హలో.
తిరిగాయి అవి.
ఇది మొత్తం తీసిన.
ఫస్ట్ డైరెక్ట్.
వెంకంపేట సాప మధు తన నివాసంలో వినాయకుని డెకరేషన్ గత 5 సంవత్సరాల నుండి వేస్ట్ కాటన్తోని తయారు చేసి, ఈసారి అయ్యప్ప గుడి, విఠల్ పండలపూరి బొమ్మలు, దాండియా బొమ్మలు తయారు చేసి పెట్టడం జరిగింది.
చెప్పు.
నాకు చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం కాబట్టి దాన్ని ఇప్పుడు నెరవేర్చి ఇప్పుడు తయారు చేసి పెడుతున్నాను. చిన్నప్పటి నుంచి నాకు ఇట్లా తయారు చేయాలి, బొమ్మలు తయారు చేయాలని బాగా ఇష్టం ఉండే, కానీ ఇప్పుడు తయారు చేస్తున్నాను. ఇంకా ముందు కూడా ఇంకా మంచి మంచి తయారు చేయగలుగుతాను.
గతంలో ఏం చేసిర్రు?
గతంలో ఈ రథం చేసినాం, దాండియా బొమ్మలు చేసినాం. అంతకుముందుకు ఖాళీ డెకరేషన్ చేసేసినాం. తర్వాత ఒకసారి వాటర్ ఫ్లవర్ చేసినాం. ఇప్పుడు ఇది చేసినాం. ఇప్పుడు ఇందులో కేదార్నాథ్ బొమ్మ ఉంది, అయ్యప్ప టెంపుల్, ప్లస్ పండలపూరి బొమ్మలు, సోలాపూర్ దాండియా బొమ్మలు, వారు వినాయకుని ఎలక బొమ్మలు, ఆవులు, పొలము, ఎడ్లు దున్నుతున్నాయి, తులసి చెట్టు తీసే బొమ్మ, ఆరు రెండు ఒక దాండియా ఆడతాయి, మూడు కోలాట ఆడతాయి.